Hi hello నమస్తే, welcome to plus T V health. Sugar ఉన్నవారు ఆహారం విషయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాలని, ముఖ్యంగా పండ్ల ఎంపికలో అవగాహన అవసరమని డాక్టర్లు చెబుతున్నారు. అన్ని పండ్లు ఆరోగ్యానికి మంచివేనన్న భావన సరైంది కాదని, ఒక్కో పండులో పంచదార శాతం, గ్లైసెమిక్ ఇండెక్స్ ఒక్కోలా ఉండడంతో బ్లడ్ షుగర్పై ప్రభావం చూపుతాయని తెలిపారు. జామ పండ్లు షుగర్ ఉన్నవారికి అత్యంత మంచివని, వీటిలో ఫైబర్ అధికంగా ఉండడంతో పాటు గ్లైసెమిక్ ఇండెక్స్ ఇరవై ఐదు మాత్రమే ఉండి బ్లడ్ షుగర్ లెవెల్స్ను నియంత్రించడంలో సహాయపడుతుందని చెబుతున్నారు. రోజుకు ఒక మీడియం సైజ్ జామ పండు తీసుకోవచ్చని, వీటికి పదికి పది రేటింగ్ ఇస్తున్నట్లు వెల్లడించారు. అలాగే ఉసిరికాయల్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఇరవై మాత్రమే ఉండి ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచడంతో పాటు గ్లూకోజ్ మెటబాలిజాన్ని నియంత్రించడానికి తాజా కాయలు లేదా పొడి రూపంలో తీసుకోవాలని, షుగర్ కలిపిన క్యాండీలుగా తీసుకోవద్దని సూచించారు. వీటికి కూడా పదికి పది రేటింగ్ ఇస్తున్నారు. ద్రాక్ష పండ్లలో గ్లైసెమిక్ ఇండెక్స్ యాభై తొమ్మిది ఉండడంతో తక్కువ పరిమాణంలో మాత్రమే తీసుకోవాలని, వీటికి పదికి ఐదు రేటింగ్ మాత్రమే ఇస్తున్నారు. పియర్ పండ్లలో ఫైబర్ ఎక్కువగా ఉండి గ్లైసెమిక్ ఇండెక్స్ ముప్పై ఎనిమిదిగా ఉండడంతో వీటిని సురక్షితంగా తీసుకోవచ్చని, వీటికి పదికి తొమ్మిది రేటింగ్ ఇస్తున్నారు. అరటి పండ్లలో గ్లైసెమిక్ ఇండెక్స్ యాభై ఎనిమిది ఉండడంతో షుగర్ ఉన్నవారు పూర్తిగా కాకపోయినా చాలా పరిమితంగా మాత్రమే తీసుకోవాలని, చిన్న అరటి పండ్లు సరిపోతాయని వీటికి పదికి నాలుగు రేటింగ్ ఇస్తున్నారు. స్ట్రాబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్ అధికంగా ఉండి గ్లైసెమిక్ ఇండెక్స్ నలభై రెండుగా ఉన్నప్పటికీ పంచదార శాతం ఉండడంతో మితంగా తీసుకోవాలని అంటున్నారు. వీటికి పదికి ఎనిమిది రేటింగ్ కూడా ఉందంటున్నారు. యాపిల్ పండ్లను తొక్కతో సహా తీసుకోవాలని, వీటిలో గ్లైసెమిక్ ఇండెక్స్ ముప్పై ఆరుగా ఉండి fibre anti oxidant blood sugar స్థాయిలను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయని డాక్టర్లు చెబుతున్నారు. సో గైస్, చూసారు కదా, మీకు ఒకవేళ షుగర్ ఉన్నట్లయితే ఎలాంటి ఫ్రూట్స్ తీసుకోవాలో ఇప్పుడైతే మీకు క్లారిటీ వచ్చేసే ఉంటుంది. సో మరిన్ని వీడియోస్ కోసం do subscribe our channel. Thank you.